తెలివైన వాళ్ళేనా?
హండ్రెడ్ పర్సెంట్ నేను తెలివైనోడినే.
సరే, ఇందాక మీరు ఒకటన్నారు, మనం ఎప్పుడు ఎ- ఎలా వస్తామో భూమి మీదకి అలాగే వెళ్ళిపోతామని, ఏం తీసుకువెళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ మధ్యలో ఇంత హంగు ఆర్భాటాలు ఎందుకు?
నేను అందుకే చెప్పాను కదా ఇందాక మీకు.
ఇంత డెకరేషన్స్ ఎందుకు?
నేను ఇందాక మీకు అదే చెప్పాను.
ఆ.
ఈ డెకరేషన్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
పైన వినండి.
ఉండాలా? ఆ, ఉండాలా?
ఇప్పుడు
ఉంటాయి, ఓకే, ఉండాలా? ఉమ్.
ఉండాలా? ఉండకూడదా?
ఉమ్.
అది మనం డిసైడ్ చేసుకోవాలా.
ఓకే.
ఈ డెకరేషన్స్ ఎందుకు అంటే, సరే నా డెకరేషన్ వేరే వాళ్ళ గురించి మనకొద్దు.
ఓకే.
నా గురించి నేను నేను మాట్లాడతా. ఈ డెకరేషన్స్ ఎందుకు అని అడిగారు కదా! సరే ఎందుకు అని మీరు అడిగారు కాబట్టి నేనేం పాపం సొమ్మేం తీసుకొని నేను డెకరేట్ చేసుకోవట్లేదు.
ఉమ్.
ఒకరిని ముంచి వాని అసుసురై వాని అసురుని ఉసురుని నేను తీసుకొని నేనేం ధరించట్లేదు. లేదంటే ఒకరిని బాధ పెట్టి ఒక అమ్మాయిని హింసించి వాళ్ళ దగ్గర నేను దోచుకొని వాళ్ళని రోడ్డు పాలు చేసి నేను నా బట్టలు కావచ్చు, నా బంగారం కావచ్చు, నేను తినే తిండి కావచ్చు, నేను అలా చేయట్లేదే.
ఉమ్.
నేను అక్కడ దేవునికి కూడా నేను సమాధానం చెప్పుకోవాలి. దేవునికి దేవుని దాకా దూరం పెట్టండి, ఇక్కడ ఉన్న వాళ్ళకే సమాధానం చెప్పుకోవాలి.
ఉమ్. రైట్.
నేను అవన్నీ చేయట్లేదు కదమ్మా, ఎందుకు అంగు ఆర్భాటాలు ఎందుకు అన్నారు కదా. ఏ ఏమయ్యేది ఉందమ్మా ఇప్పుడు? నాది నా కష్టం, ఒకరిని ముంచకుండా, ఒకరి నెత్తి మీద చేయి పెట్టకుండా, ఒకరి విమర్శలకి లోను కాకుండా నా అంతటి నేను జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఉమ్.
దీంట్లో తప్పేముందమ్మా చెప్పండి?
రైట్.
అదే నేను తప్పు చేస్తే ఎందుకురా వాడిని ముంచి అది చేసినావు, అరే ఎందుకురా అక్కడ, అది అన్ని విమర్శలు ఎదుర్కోవాలి. నాది నేను చేస్తున్నా, నా తిండి నేను చేస్తున్నా. అండ్ ఆర్జీవి గారు తెలుసా అని అన్నారు మీరు ఇందాక. సరే ఎందుకు తెలుసుకోవాలి అని నేను అంటా.
సరే, పోనీ ఆ టాపిక్ అయిపోయింది suryabhai.
ఎందుకు తెలుసుకోవాలని నేను అంటా.
రైట్.
ఎవరిని మీరు కించపరిచారు అన్నారు కదా, నేను ఏ వ్యక్తిని నేను కించపరచను, నేను ఎవ్వరి గురించి నాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
నేను అయినంత వరకు నేను ఇది నేను ఇది పది మందికి నా గురించి సంజాయిషి అంటే నా గురించి తప్పుగా అనుకునే వాళ్ళకి అనుకోనివ్వండి, నేను వాళ్ళకి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఎవ్వరు కూడా ఎవరికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, ఒకటి లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అండ్ ఆల్ నా అన్న తమ్ములు అక్క చెల్లెలు ప్రతి ఒక్కరు కూడా, నా వెనక వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, నేను ఈ మర్డర్ చేస్తే వాళ్ళు చిడిపిస్తారు, వీళ్ళు చిడిపిస్తారు, నాకేందిలే ఫోన్ చేస్తే వంద మంది వస్తారు అనే ఆ ఆలోచనని వదిలేయండి. రేపు పొద్దున మీకు ఏది అయిన రోజు నీ ఇంట్లో మీ తల్లి తండ్రి తప్ప ఎవ్వరు కూడా రారు. ఆ మీ ఈ ధైర్యం మీద బతకండి, నా తల్లిదండ్రులు ఉన్నారని చెప్పి, వేరే ఎవరో వెనకున్నారని చెప్పి బతకండి, ఎవ్వరు కూడా రాడు.
రైట్. ఇది మీరు ఇచ్చే మెసేజా యూత్కి?
మెసేజ్ టు బి ఫ్రాంక్ నేను చూస్తున్నాను కదా, నిన్న నిన్ననే ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది.
ఉమ్. ఓకే.
ఆహ్, ఉన్నప్పుడు పాపం అందరికీ పెట్టాడు. మంచిగా అంతా చేశాడు. అది ఇది అయింది.
హ్మ్.
ఏదో చిన్న ఇష్యూ వల్ల జైలుకి పోయిండు.
హ్మ్.
ఎవ్వడు కూడా వెళ్ళలే. వాళ్ళందరూ రావాలి కదా!
హ్మ్.
అంతమంది నా వెనక అప్పుడు అనేటోడు ఫోన్ చేస్తే వంద మంది వస్తారు.
<chuckles> హ్మ్.
నేను జైల్లో పోయినా గంటల్లో ఇడిపిస్తారు.
ఓకే.
ఏమైంది? ఈడ ప్రాబ్లం ఎవరికి? నీ తల్లిదండ్రికి. నీ తల్లిదండ్రేగా నా దగ్గర.